ముందు చెప్పకుండా నీకు కూడా దెబ్బతినకూడదు.
ఫస్ట్ ఫస్ట్ దాని వేసుకో.
चार्जिंग हल्का बोल
ఫస్ట్ మీద మీద తర్వాత లోకతే ఎరుగు.
మీద మీద
ఫస్ట్
my my जान चार्जिंग घाल गए
వేసుకుంటే దెబ్బ తినకుండా
మధు ఫస్ట్ మీద మీద వేసుకో, తర్వాత మళ్ళీ ఊపుతూ కాదు, ఊపకు ఫస్ట్.
ये माल टाल रहे जाते
దగ్గరకు పెట్టు.
मल टाल रहे अरे अतुल जाए मल मोट मोट मल नाना मट नाय टाल रहे आदरा भंस नान मोट छाव कामत धनुकन टाल रहा कामत धनुकन टाल रहे।
జాగ్రత్త.
ये तो मैं ला मतलब ये आउटर रिंग रोड ब्रिज डारते कम लेफ्ट
అది పట్టుగా
కొంచెం కొంచెం కొంచెం
सब माई ओडती आवाज ना एयरपोर्ट ढै सब। हाँ आज बेला सब कोनी तुगड़ा तुगड़ा एयरपोर्ट
ఎందుకు అవన్నీ పనిచేయట్లేదు.
तुगड़ा एयरपोर्ट छ क्या तुगड़ा बिना ओडती आवाज ना ब्रिज डाला जगह ना फर्स्ट राइट लेफ्ट ऊंचा మా ఎయిర్పోర్ట్ రోడ్ वो तो और आपको जब घाल दे और जाचो। सही सरे हाँ आपण घरला जाऊन पराती बसडा दे
అంటే ఎట్లా వచ్చినాయన్నా ఇంత పెద్ద ఇవి ఎట్లా అయినాయి ఇవి?
సరే.
ఎట్లా పోతుందంటే
పెంచితే
ఆహా, ఇప్పుడు లోపల ఒక్కొక్కటి దాంట్లో పెద్ద అయినాయి ఇట్లా తీసిరా?
అవి ఫస్ట్ నుంచి వచ్చినాయి పిల్లలలో. మేము మేము అక్కడ ఏరలేంగా, మీరు ఏరుకుంటున్నారు, మేము ఏరుకోలేంగా పిల్లలప్పుడు.
ఏదో మధు నాకు దందాకు వెరైటీ.
ఆహా, అట్లా కాదు, సేలు కాకుండా అంత పెద్దది ఎట్లా?
అంటే అన్ని మిక్స్ చేసి లేదా ఒక దగ్గరనే పెరిగినాయి అంటున్నావు.
అట్లా కాదు, ఒకదారి పెరిగినాయి, ఒకదాని పెరిగినాయి కానీ కొన్ని పెద్ద చిన్న ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక్కొక్క
ఇప్పుడు ఒక ఒక దాంట్లో ఒక్కొక్క అదే
కొన్ని
ట్యాంక్లో అరవై వేల పిల్ల, అరవై వేల పిల్ల ఒక్కో దాంట్లో.
దానం బట్టి ఉంటుందిలే. ఎక్కువ
వాటిల్లో వాటిల్లో పొరపాటున వస్తాయి కదా,
అరవై వేలా? అదే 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 ఏది యాక్టివ్గా ఉన్నాయి ఎక్కువ తింటాయి, పెద్దగా అవుతాయి అవి.
చిన్నది కాదన్నా.
ఇప్పుడు మన సుంగిసాలలో మనం వేసినాం, నెక్స్ట్ జనగాంలో మనం వేసినాం, ఇప్పుడు మన చౌటుప్పల్ దగ్గర మనం వేసినాం. ఇవన్నీ ఇదే బండి మొత్తం సప్లై అవుతుంది మొత్తం. బంద్ చేయాలా?
రెండు అయినాయా?
నాలుగు కాట్లు వచ్చిందా? సరే,
ఇంకో దాంట్లో పెట్టి పైపు కట్టు, ఏమైంది? తాడు తీసుకో, ఎప్పు తీసి కట్టించుకో.
ఈ కొన్ని కింద ఒకటి వస్తుంది, కింద ఒకటి వస్తుంది కూడా.
అప్పుడు రాసుకో.
ఏడు ఎనిమిది ఒక చూసుకున్నా, ఏడు ఎనిమిది రాస్తున్నా. ఇది రెండో పట్టు, ఓకేనా?
అక్కడ కూడా చూసుకోండి మీరు.
ఇది రెండో పట్టు,
ఇది ఈ అబ్బాయి కూడా ఏయ్.
ఇది రెండో పట్టుది.